Praise the lord. బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేస్తున్న ప్రార్థన బట్టి నా దేని సంఘం, నా దేని కుటుంబం క్షేమంగా ఉన్నాము. అందుని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగుగాక. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా నీ శ్రేష్టమైన మాటల ద్వారా నాతో మాతో ప్రతి ఒక్కరితో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుని నామమున మనల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13వ వచనం. నా విశ్రాంతి దినమున వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమున నీ ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనముగా ఆచరించిన ఎడల నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కించెదను. దేవుడి మాటలు నేను నా హృదయాలు ఫలింపచేయను గాక. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా మరి అధ్యాయం నుంచి దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. విశ్రాంతి దినం ఏంటంటే దేవుడు 6 దినాలు చేశాడు, ఏడో దినం విశ్రాంతి పరిచాడు, పరిశుద్ధపరిచాడు. ఏడో దినం ఏం చేయాలి? మనం దేవుని మందిరంకి వచ్చి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి కీర్తించాలి. ఆ వారంలో చేసిన మేళ్ళన్నిటి బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. దావీదు భక్తుడు అంటాడు కదా, నా ప్రాణమా యెహోవా చేసిన ఉపకారం దేనిని మరవద్దు, ఆయన నీ జీవితంలో చేసిన మేలు దేన్ని కూడా మరువద్దు అంటాడు. అదేవిధంగా విశ్రాంతి దినం ముందు చాలామంది మందిరానికి రాకుండా వ్యాపారానికి ఎక్కువగా మరి అవకాశం ఇస్తారు, వ్యాపారానికి ప్రాధాన్యత ఇస్తారు, ఉద్యోగానికి ప్రాధాన్యత ఇస్తారు, దేవుని కన్నా బంధువులకి చుట్టాలకి ప్రాధాన్యత ఇస్తారు. ఆదివారం వచ్చినప్పుడు మందిరానికి వచ్చేటప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తే మందిరానికి రారు. అదేవిధంగా ఆ రోజు వ్యాపారం లాభం వస్తుందంటే మందిరానికి రారు. అదేవిధంగా కూలి పని చేసుకున్న మేస్త్రీలు అయితే ఆదివారం డబల్ కూలి ఇస్తామంటే మందిరానికి రాకుండా ఏం చేస్తారు, వాళ్ళు పనులకి వెళ్ళిపోతారు, వ్యాపారాలకు వెళ్ళిపోతారు. యేసయ్య అంటున్నాడు, నన్ను మీరు శోధించొద్దు, నా విశ్రాంతి దినము మీరు ఆనందంగా ఆచరించిన యెడల దేశపు ఉన్నత శిఖరాల మీద నేను మిమ్మల్ని ఎక్కిస్తాను, దీవెనలన్నీ కూడా మీకు కుమ్మరిస్తాను అంటున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదర, ఆదివారం ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే 1000 దినముల కన్నా శ్రేష్టమైనది అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. కోరహ కుమారులు అంటారు, యెహోవా మరి మందిరంలో నివసించేవారు ధన్యులు అంటాడు. అంతేకాదు మరి దావీదు భక్తుడు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు నా ప్రాణం ఆశపడుతుంది, ఎప్పుడు నా దేవుని మందిరానికి వెళ్తానని చెప్పి దివరాత్రిని కూడా తన ప్రాణం ఆశపడుతుందని చెప్పి కీర్తన గ్రంథంలో రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మందిరానికి వెళ్ళాలి అని ఆశ ఉందా? ఆదివారం ఎప్పుడు వస్తుంది, ఆరాధనకి ఎప్పుడు వెళ్తాను, ఎప్పుడు నేను కృతజ్ఞతలు చెల్లిస్తానని చెప్పి నీ కోరుకుందా? లేకపోతే నిర్లక్ష్యంగా జీవిస్తున్నావా? దేవుడు నీతోటి మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరా, ప్రియ సహోదరి, దేవుడు అనుకూల సమయంలో మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలు విని లోబడాలి. లోబడకపోతే ఆయన ఉగ్రతే చూస్తాం. ఒకానొక సమయంలో యథార్థమైన సంఘటన చెప్తూ ఉన్నాను.
వాళ్ళు మరి దేవుడి మందిరానికి వచ్చేవారు. దేవుడు మరి వ్యతిరేకమైన వ్యాపారం పెట్టుకున్నారు. ఏంటంటే ఈ యొక్క మత సామాన్లు తయారు చేసి వ్యాపారం పెట్టుకున్నారు. వాళ్ళు ప్రభువుని నమ్ముకున్న వారే, కాకపోతే ఆ యొక్క బిజినెస్ స్టార్ట్ చేశారు. దైవజనులు చెప్పారు, బాబు మనం దేవుని నమ్ముకున్నాము, అలాంటి బిజినెస్ మనం చేయకూడదు, దానివల్ల మనకు ఎంతో ప్రాణహాని ఉంటుంది, మనం నష్టపోతామని చెప్పి దైవజనులు చెప్తే దైవజనుల మాటలు కొట్టేసి దైవజనుల మాట వినకుండా తన సొంత జ్ఞానంతో ఇంటి యజమానుడు ఏం చేశాడంటే వ్యాపారం కొనసాగిస్తున్నాడు. ఆ వ్యాపారంలో చాలా లాభం వస్తుంది, చాలా డబ్బు సంపాదిస్తున్నారు. అయితే వాళ్ళు మందిరానికి వస్తున్నారు, అన్ని బుధవారం వస్తున్నారు, శుక్రవారం వస్తున్నారు, ఆదివారం వస్తున్నారు, వ్యాపారం మాత్రం చేస్తున్నారు. దైవజనులు అయితే చెప్తున్నారు, బాబు వద్దు, మీరు నష్టపోతారు, ఆ వ్యాపారము నష్టము వద్దు అని చెప్తే దైవజనుల మాట వినలేదు. దేవుడు దైవజనుని ఏర్పాటు చేశారండి. దేవుడు దైవజనుల ద్వారా వాక్యం ద్వారా మాట్లాడతారు. మొదటగా మనం దేవుడు లోబడాలి, మన సంఘ కాపరి దైవజనులకు మనం లోబడాలి, వాళ్ళు చెప్పే మాట వినాలి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఊరు వెళ్ళాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఏమైనా సరే దైవజనుల ముందు చెప్పాలి, అయ్యా ఈ స్థితి, ఈ పరిస్థితి ఇట్లా ఉంది, నేను చేయాలనుకుంటున్నాను, అది ఇంటర్వ్యూ ఉందయ్యా, ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, వ్యాపారం చేయాలనుకుంటున్నాను, దైవజనులకు మొదటగా చెప్పాలి. చెప్పి ప్రార్థన చేసుకోవాలి. అది విధేయత. అది అట్లా కాకుండా సొంత జ్ఞానం ఉపయోగిస్తే నష్టపోతామండి. ఆ కుటుంబంలో కూడా వాళ్ళ వ్యాపారాన్ని పెట్టుకున్నారు, చక్కగా మరి ఆస్తి సంపాదించుకుంటున్నారు, బిల్డింగ్ మీద బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. ఒకనొక సమయం అయింది, వాళ్ళు రాత్రి పగలు ఆ మత సామాను తయారు చేస్తున్నారు. అదే మందుగుండు సామాన్లండి. ఈ దీపావళికి ఈ టపాసులు పాలుస్తారు కదా, చనిపోయేటప్పుడు టపాసులు పాలుస్తారు కదా, ఆ యొక్క వ్యాపారం అంట. ఒకనొక సమయంలో రాత్రిపూట వ్యాపారం చేస్తున్నాడు ఇంటి యజమానుడు. అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కష్టపడి పనిచేస్తున్నారు. ఏమైందో తెలియదు, సడన్గా రాత్రి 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 1 గంట అప్పుడు ఆ మందుగుండు సామాన్లు తయారు చేస్తుండగా ఏమి జరిగిందో తెలియదు కానీ ఒకేసారి ఆ యొక్క మరి వాళ్ళు తయారు చేస్తున్న గుడాం అంతా ఒక్కసారి పేలిపోయిందండి. ఎప్పుడైతే పేలిపోయిందో కుటుంబంలో సహా అందరూ ముక్కలు ముక్కలైపోయి చనిపోయారు. ఒక్కడు కూడా బ్రతకలేదు, అందరూ మరణించారు. దైవజనులు ఎంత చెప్పినా వినలేదు, ఆఖరికి వాళ్ళు మరణించారు. ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? పరలోకానికి వెళ్ళారా, నరకానికి వెళ్ళారా? అది వారికి తెలుసు, మనకు తెలియదు. కానీ జరిగిన సంఘటన మీతో చెప్తున్నా. మొత్తానికి ఆ వ్యాపారం ద్వారా వాళ్ళు ఎంతో సంపాదించారు, కానీ రూపాయి కూడా పట్టుకెళ్ళలేదు. నిజమే, మనం అనుకుంటాం ఎంతో కష్టపడతాం, చెమటూర్చి కష్టపడతాం, కానీ ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు అండి. ఎందుకంటే మనకి ధనం, అక్షయ ధనం, పరలోక ధనం మనకు కావాలి, అది శాశ్వతం. యేసయ్య అంటాడు, మొదటగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీరు ధనం ఏదైనా దాచుకోవాలనుకుంటే పరలోకం దాచుకోండి, అక్కడ దొంగరాడు, సిమ్మట కొట్టదు అంటాడు. కానీ ఈ ఇక మరి బిడ్డలు కూడా ధనాన్ని సంపాదించారు, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టారు, వ్యాపారం బాగా అభివృద్ధి పొందుకున్నారు. కానీ ఒకనొక సమయంలో మరణం సంభవించింది. వాళ్ళు ఏం పట్టుకోలేరా? ఏది పట్టుకోలేదండి. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఆదివారం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు, ఎటువంటి పరిస్థితులను ఆదివారం ఆరాధనకు వెళ్ళాలి, దైవజనుల మాటకి లోబడాలి. కొంతసేపు కన్నబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం, ఈ లోకాన కాదేది శాశ్వతం. ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం, ఈ లోకాన కాదేది శాశ్వతం. చెమటోడ్చి సుఖములుడిచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? చెమటోడ్చి సుఖము విడిచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రి దేవుడు నీ ప్రాణమడిగితే, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణమడిగితే, సంపాదన ఎవరిదగునో యోచించితివా? నీ సంపాదన ఎవరిదగునో యోచించితివా? ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. ఏసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయే ఆవిరి వంటిది రాయి జీవితం. లోకాన కాదేది శాశ్వతం, ఈ లోకాన కాదేది శాశ్వతం. నిజమేనండి, లోకాన మనకి ఏది కాదు శాశ్వతం. ఏసే మనకు శాశ్వతం. ఏసే పరలోక రాజ్యం మనకు శాశ్వతం. యుగయుగాలు ఉండే పరలోక రాజ్యం మనకు శాశ్వతం. మొత్తానికి వీళ్ళు ఆదివారం వెనక పెట్టారు, దేవుడు మా సేవకుడు మాటలు వెనక పెట్టారు. ఆఖరికి వారి కుటుంబంలో మరణించారు, నష్టపోయారు. యేసు ప్రభు స్పష్టంగా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదర, ప్రియ సహోదర, నీ దగ్గర ఆస్తులను ఒకలా గర్విస్తున్నావా? ధనవంతుడు అనుకుంటాడు, నా ప్రాణమా అనేక సంవత్సరాలు నీకు ఆహారాన్ని సిద్ధపరచను, తిను త్రాగుము అన్నాడు. అయితే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుతున్నాను అన్నాడు. ఆ రాత్రి ఆ ధనవంతుడు మరణించాడు. ఆ కొట్టలో ఉన్న ధాన్యం ఎవరి సొత్తు అయింది? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు సంపాదిస్తున్న సంపాదన బట్టి అతిశయిస్తున్నావా? ఆనందిస్తున్నావా? ధైర్యపడుతున్నావా? నీకున్న దాన్ని బట్టి ధైర్యపడద్దు. నీ కలిగి ఉన్నది ఏదైనా ఉంటే అది దేవుని కృప అనుకో. యేసయ్యను మాత్రమే నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించు. యేసయ్యని ఆస్తిగా భావించు. యేసయ్య మన బలము, యేసయ్య మన నిరీక్షణ, యేసయ్య మన సమస్తమని నువ్వు భావిస్తే దేవుడు తప్పకుండా నీ యందు ఆనందిస్తాడు. ఈరోజు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఆయన ఆదివారం పూట వ్యాపారం చేయొద్దు. ఆయన ఆదివారం పూట మన ఉద్యోగానికి వెళ్ళొద్దు. ఆయన ఆదివారం ఘనంగా ఆచరిద్దాం. కుటుంబంతో దేవుడి సన్నిధిలో అడుగు పెడదాం. కుటుంబంతో దేవుడి సన్నిధికి వచ్చి ఆరాధిద్దాం. కుటుంబంతో దేవుడి కొరకు మనం బలిపీఠం దగ్గర సాక్ష్యం చెప్దాం. మరి కుటుంబంతో సహా ఆరాధన చేద్దాం. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించిన వాగ్దానం నా కుటుంబం పట్ల అక్షరాలు నెరవేర్చారు ప్రభువా అని దేవుడికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఒకవేళ నువ్వు ఒంటరిగా మందిరానికి వెళ్తున్నావా? నీ భార్య రక్షించబడలేదా? ఒకవేళ భర్త రక్షించబడలేదా? పిల్లలు రక్షించబడలేదా? అయితే వాళ్ళ రక్షణ కొరకు వేడుకో. ఆదివారం ఎట్టి పరిస్థితి కూడా విడిచిపెట్టొద్దు. ప్రభు పాదాలు పట్టుకుని బ్రతిమలాడు. ప్రభువా, ఎప్పుడు కూడా ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా నీ సన్నిధి విడువనయ్యా, నేను ఆదివారం మిస్ అవనయ్యా, మొదటగా నీకే నేను కనపరుస్తానయ్యా, నీ తర్వాత మిగతా వాటిని ప్రాధాన్యత ఇస్తానని చెప్పి నువ్వు ఎప్పుడైతే యేసయ్యకి ప్రాధాన్యత ఇస్తావో యేసయ్య నీ జీవితాన్ని ఎట్లా మారుస్తాడో తెలుసా? దేశ ఉన్నత శిఖరాల మీద నిలబెడతాడు. అందరూ నిన్ను ఎట్లా చూడాలి అలా దేవుడు దీవిస్తాడు. ఇప్పుడు ఒకరు కింద చూస్తున్నట్టు ఉన్నారేమో ప్రజలు, కానీ నువ్వు దేవుడిని ఆశ్రయిస్తే నిన్ను అందరూ పైకి చూస్తారు. అట్లా చూడాలంటే యేసయ్య వైపు నువ్వు ఆధారపడు, యేసయ్యకు ప్రార్థన చేయి, యేసయ్య పాదాలు పట్టుకుని బ్రతిమలాడు. ఆయన మరణమైన జీవమైన విడిచిపెట్టేవాడు కాదండి. ఆయన యుగయుగాలు ఉండే దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు. నేను యెహోవాను సర్వశక్తులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏది లేదు అంటున్నాడు. ఆ దేవుడు మొర్రపెట్టు, తప్పకుండా దేవుని కార్యం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, మీరు ఇచ్చిన మాటలు మా హృదయం నీటికంటే ఫలింపు చేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవిని అడుగుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.